ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై మూడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం యూదా పత్రిక మూడవ వచనం. పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మను వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను. వ్యాఖ్యానాంశం యూదా పత్రిక సందేశం. వ్యాఖ్యానాంశం యూదా పత్రిక సందేశం. వ్యాఖ్యానం: యూదా తన పత్రికలో మనం బోధ నిమిత్తము లేదా విశ్వాసము నిమిత్తము పోరాడాలని పరిశుద్ధాత్మ ద్వారా మనలను హెచ్చరించుచున్నాడు. క్రైస్తవులముగా మనం విశ్వసిస్తున్నది ఏమిటి, ఎందుకు విశ్వసిస్తున్నాము అనే దాని గురించి లోతైన జ్ఞానం కలిగి ఉండాలని పిలుపుని ఇవ్వటానికి కొన్నిసార్లు ఈ వచనాన్ని ప్రస్తావిస్తూ ఉంటారు. అది నిజంగా ప్రాముఖ్యమే. అయితే యూదా ఇచ్చే సందేశంలో జ్ఞానం కంటే దైవభక్తిని గురించే ఎక్కువగా చెప్పుచున్నాడు. కొంతమంది మోసకారులు క్రైస్తవ సమాజాల్లోకి చొరబడి తమదైన జీవనశైలికి దేవుని కృపను అనుమతిగా దుర్వినియోగపరుచున్నారు అని యూదా పత్రిక నాలుగో వచనంలో మనం చదువుతాం. వీరి గురించి యూదా తన పత్రికలో వీరు అని సూచించిన ఆరు సందర్భాలను గమనించడం ద్వారా మనం అలాంటి వారి అసలు బుద్ధి ఎట్టిదో తెలుసుకొని హెచ్చరిక పొందవచ్చు. మొదటిగా, వీరు కలలు కనుచు అధికారాన్ని అంగీకరించక నిరాకరిస్తారు అని ఎనిమిది తొమ్మిది వచనాల్లో చదువుతాం. రెండవదిగా, వీరు విచక్షణ లేని జంతువుల వలె తమ శరీరాలు చెప్పేదంతా చేయటం ద్వారా తమను తాము చెరుపుకుంటారు అని పది పదకొండు వచనాల్లో చదువుతాం. మూడవదిగా, వీరు క్రైస్తవ సహవాసములోని ఆనందాన్ని చెరిపివేసే మరకలుగా ఉంటారు అని పన్నెండు పదమూడు వచనాల్లో చదువుతాం. నాలుగవదిగా, వీరు తమ భక్తిహీనత ప్రకారం ప్రవర్తిస్తారు అని పద్నాలుగు పదిహేను వచనాల్లో చదువుతాం. ఐదవదిగా, వీరు ఫిర్యాదులు చేస్తూ లేకపోతే ముఖస్థుతిని చేస్తూ తమకు ఏది ఎక్కువ ప్రయోజనాన్ని కలిగిస్తే దానికి అనుగుణంగా మాట్లాడతారు అని పదహారు నుంచి పద్దెనిమిది వచనాల్లో చదువుతాం. చివరిగా ఆరవది, వీరు ఇంద్రియ లోలురు, లోక సంబంధులై తమ భావోద్వేగాలు ప్రకృతి సంబంధమైన ఆలోచనలచే నడిపించబడతారు అని పంతొమ్మిదవ వచనంలో రాయబడింది. ఈ మోసకారులను, వారి తప్పుడు ఆత్మీయతను గుర్తించేందుకు మనం జాగరూకులమై ఉండాలి. దేవుని ప్రజలలో వారిని పోలిన ప్రవర్తన కనబడితే దానిని తప్పనిసరిగా పరీక్షించాలి.
తమ సహోదరులకు లోబడటానికి నిరాకరించే వీరికి తమ పరిచర్యలో ఎటువంటి ఆశీర్వాదాలు ఉండవు. వారు తమ చుట్టూ చిన్న సమూహాలను ఏర్పరచుకొని తమ సొంత కోరికలకు, భావోద్వేగాలకు అనుగుణంగా జీవిస్తారు. వీరి మూలంగా ఇతరులు పాడైపోకముందే ఈ పరిస్థితిని సరిదిద్దాలి. యూదా కఠినమైన ఈ మాటలు చెప్పినప్పటికీ విశ్వాసులకు ఉత్తేజకరమైన రెండు సందేశాలను ప్రత్యేకంగా అందించాడు. మొదటిగా, సమస్యలు కలిగించే వీరి గురించి మనకు హెచ్చరిక ఇవ్వబడింది గనక మనం కలవరపడవలసిన అవసరం లేదని తెలుపుచున్నది పదిహేడు వచనం. రెండవదిగా, అతి పరిశుద్ధమైన విశ్వాసం మీద మనల్ని మనం కట్టుకుంటున్నాము గనక ఓటమి పాలు కానవసరం లేదు అని ఇరవయో వచనంలో చదువుతాం. ఈ రెండు సందర్భాల్లోనూ మనల్ని ప్రియులారా అని సంబోధించటం చూస్తున్నాం. దైవిక ప్రేమ వాతావరణంలో మనం ఈ విశ్వాసము లేక బోధ నిమిత్తం పోరాడదాం. సహోదరుడు స్టీఫెన్ క్యాంబెల్ శుభములతో వందనాలు.